Hi guys, నమస్తే. Welcome back to my Karnataka road trip travel series. నా పేరు కమలాకర్. కర్ణాటకలోని హవేరీ టౌన్కు దగ్గరలో ఒక కొత్తదనం ఉన్న ఆలయం చూడటానికి వెళ్తున్నాను. ఆ కొత్తదనం ఏమిటో తెలుసా? ఒక pyramid ఆకారంలో దేవాలయం నిర్మించడమే. ఆ ఆలయం పేరు galaganatha ఆలయం. ఇది హవేరీ టౌన్ దగ్గరలోనే ఉంది. అసలు ఈ శైలిలో ఒక ఆలయం నిర్మించడం అనేది కొత్తగా వింటున్నాను. ఆ కొత్తదనం ఏంటో చూద్దామా? హవేరీ టౌన్లో సాయి రెసిడెన్సీ అనే హోటల్లో ఉన్న నా బడ్జెట్లో 750 రూపాయలోనే ఈ రూమ్ తీసుకున్నా. పర్లేదు, బాగానే ఉంది. ఉదయమే ఖాళీ చేసి galaganatha ఆలయం చూడటానికి బయలుదేరాం. జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ ఫుడ్ బాగానే ఉంది. ఇదే మన వీడియోలో మీకు చూపిన సిద్ధేశ్వర ఆలయం. ఇదే దారిలోనే చాలా ఆలయాలు ఉన్నాయి. హవేరీ టౌన్కు ఓ 40 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ galaganatha ఆలయం. ఇలా పల్లెల మధ్యన సింగిల్ రోడ్లో వెళ్తే ఓ గంటలోపే చేరుకుంటాం. ఊరు చాలా చిన్నది. ఈ పచ్చని పార్కు చూస్తుంటే ఈ ఆలయం కూడా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి ఆధీనంలో ఉన్నదని తెలుస్తున్నది. ఇక ఈ ఆలయం గురించి టూకీగా, తుంగభద్రా నదికి పశ్చిమాన నది ఒడ్డున చాలా ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించారు. చరిత్ర పరంగా చూసుకుంటే 10వ శతాబ్దంలో పశ్చిమ చాళుక్యులలో రెండవ జయసింహుడి పరిపాలనా కాలంలో నిర్మించారని ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఈ ఆలయం మొదలు చూడండి, కింద పునాది తర్వాత నుండి గమనిస్తే pyramid ఆకారంలో చెక్కారు చూడండి. ఇలా చెక్కడానికి గల కారణాలేంటో తెలియదు, కానీ ఇదొక కొత్త రకపు శైలి అనిపిస్తున్నది. చాలా విచిత్రంగా ఉన్నది చూడటానికి. ఇక గర్భగుడిలో ఉన్నది శివలింగం. దాని పక్కనే శివుడి తలతో ఉన్న విగ్రహం ఉన్నది. గలగేశ్వరుడు అని చెబుతున్న గలగనాథుడు అని పిలుస్తున్నారు ఈ ఆలయాన్ని.
ಇದ್ರ ಬಗ್ಗೆ ಹಿಸ್ಟರಿಗೆ ಯಾರು ಗೊತ್ತಿರತ್ತ?
ಏನ್ರಿ?
ಈ ಚರಿತ್ರೆ ಇದ್ರ ಬಗ್ಗೆ ಯಾರು ಗೊತ್ತಿರುತ್ತೆ? ಯಾರು ಬುಕ್ಕಿಂಗ್ ಏನಿದೆಯಾ? ನಿಮ್ಗೆ ಗೊತ್ತಿರೋ ಯಾರು ಗೊತ್ತಾ ಇದ್ರ ಬಗ್ಗೆ?
ಇವ್ರು ಅದಾರ ನೋಡ್ರಿ, ಗುಡಿ ಪೂಜೆ ಮಾಡ್ತೇವ ನೋಡ್ರಿ.
ಈ ಗುಡಿ ಪೂಜೆ ಮಾಡ್ಯಾರ.
ಅವ್ರ ಅಜ್ಜರ
ఈ ఆలయం దగ్గరే ఉన్న ఈ ఊరి వాళ్ళు ఒకరిద్దరు కనపడడంతో ఈ ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందామని ట్రై చేశాను.
ಇನಾಮ್ದಾರ್. ಇನಾಮ್ದಾರ್.
కానీ వీరికి కూడా పెద్దగా ఏమి తెలిసినట్లు లేదు. కానీ ఊరి చివరిలో పచ్చని ప్రకృతి మధ్యన నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం చూస్తుంటే ఎంత ప్రశాంతంగా కనబడుతున్నదో. ఇక్కడ కాసేపు కూర్చుంటే చాలు, ఈ స్వచ్ఛమైన గాలి, ఈ వాతావరణం ఇవి చాలు మనలో ఉన్న ఎటువంటి రుగ్మతలనైనా మటుమాయం చేస్తుంది అనిపిస్తున్నది. ఈ ఆలయం తర్వాత మరో అద్భుతమైన ఆలయం చూడటానికి బయలుదేరుతున్న ఇప్పుడు చూడబోతున్న ఈ ఆలయం ఖచ్చితంగా అందరూ చూడవలసిన ఆలయం కురవట్టిలోని mallikarjuna దేవాలయం. ఎందుకు ఖచ్చితంగా చూడాలి అంటున్నానంటే అందులో ఉన్న శిల్ప సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ చూసి తీరవలసిన దేవాలయం అది. ఇప్పటి వరకు నేను తిరిగిన కర్ణాటకలోని అన్ని పురాతన ఆలయాలలోకెల్లా ఈ దేవస్థానం వారు వీడియో తీసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా పూర్తిగా స్వేచ్ఛనిస్తూ, మీరు వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టడం వలన మా ఆలయం గురించి ప్రజల్లోకి ఇంకా బాగా వెళుతుంది, చేసుకోండి అంటూ పూర్తిగా సహకరించారు. ఇక మరో విషయం, ఇందాక ముందు చూసిన galaganatha ఆలయం, ఇప్పుడు చూడబోతున్న ఈ mallikarjuna ఆలయం, ఈ రెండు ఆలయాలు తుంగభద్ర నది ఒడ్డునే నిర్మించారు. అదో విశేషం. వాస్తవానికి ఈ ఆలయం బళ్ళారి జిల్లాలోకి వస్తుంది. అంటే ఇవి రెండు రెండు జిల్లాల సరిహద్దుల్లో ఉన్నట్లు అనిపిస్తున్నది. galaganatha నుండి ఈ కురవట్టి కేవలం 19 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఒక అరగంటలో ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ కురవట్టి ఊరు పచ్చని పొలాల మధ్యన తుంగభద్ర నది ఒడ్డున ఉన్నది. ఊరు చిన్నదే కానీ చూడటానికి ముచ్చటగా ఉంది. ఇక ఈ ఊరికి చాలా పురాతన చరిత్ర ఉంది. పశ్చిమ చాళుక్యులలో 6వ విక్రమాదిత్యుడి కాలం నుండి ఈ ఊరు ఉన్నట్లు ఇక్కడ 1087వ సంవత్సరం నాటి శాసనాల ద్వారా తెలుస్తున్నది. లోపలికి ఎంటర్ అవగానే ఎడమవైపు ప్రధాన ఆలయం ఉంది. దానికి ఎదురుగా కుడివైపున నందీశ్వరుడికి కూడా ఒక మంటపం కట్టి ఉన్న మందిరం ఉన్నది. ఇక్కడి నందీశ్వరుడిని కూడా గుడిలోని మూల విరాట్ విగ్రహాన్ని పూజించినట్లే కొబ్బరికాయలు కొట్టి పూజిస్తున్నారు. మంచి డిజైన్స్ తో చెక్కిన నందీశ్వరుడు. లోపల మంటపంలో నాలుగు పక్కలున్న స్తంభాలకు కూడా చిన్న చిన్న శిల్పాలు చెక్కారు.
ఇక మెయిన్ గుడి వైపు చూస్తే ఈ ఆలయం తూర్పు దిక్కుతో ద్వారం ఉన్న ఆలయమే అయినా ఉత్తరము దక్షిణం వైపుతో సహా మూడు వైపులా ప్రవేశ ద్వారాలతో నిర్మించిన ఆలయం ఇది. తూర్పు దిక్కున ఉన్న మెయిన్ ప్రవేశ ద్వారానికి ఇరువైపులా ఉన్న ఈ శిల్పాలను చూడండి, ఎంత అద్భుతంగా చెక్కారో. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే 4 స్తంభాల మీద నిర్మించిన పెద్ద హాల్ ఇది. 4 స్తంభాలకు ఎప్పటిలానే కింద వైపు చిన్న చిన్న శిల్పాలు, పై భాగాన డిజైన్స్, ఇవన్నీ చాళుక్యుల శైలే. ఇక గర్భగుడికి ముందు ఉన్న ఈ తోరణం మకర తోరణం. ఈ తోరణం మధ్యలో ఉన్నది శివుడు. ఆయనకు ఇరువైపులా ఉన్న శిల్పాలు విష్ణువు, బ్రహ్మదేవులవి. సేమ్ ఇలాంటి మకర తోరణం దంబాలులోని దొడ్డబసప్ప దేవాలయంలో కూడా ఉన్నది. దొడ్డబసప్ప ఆలయం వీడియో కూడా నా ఛానల్లో ఉంది, చూడండి. ఇక గర్భగుడి లోనకు వెళ్ళగానే మనకు 4th డైమెన్షన్తో 5 వరుసలుగా చెక్కిన ద్వారబంధం కనబడుతుంది. చిన్న చిన్న ఆకారాలతో ఉన్న ఈ శిల్పాలు చూడండి, ఎంతో ఏకాగ్రతతో వీటిని మలిచారని అర్థమవుతుంది. మనకు ఎప్పుడు 2 డైమెన్షన్ లేదా 3 డైమెన్షన్తో ఉన్న శిల్పాలే కనబడతాయి. కానీ ఇంత చిన్నవి సూక్ష్మమైన శిల్పాలు కనబడటం చాలా అరుదు. అదీను నల్లరాతి మీద. ఈ శిల్పుల ప్రతిభకు ఎన్ని వేల ముక్కులు ముక్కినా సరిపోదనిపిస్తుంది. ఈ ద్వారబంధానికి పైన మధ్యలో ఉన్నది కర్ణాటకలో అన్ని గుడులలో ఉన్న మాదిరిగానే ఇక్కడ కూడా లక్ష్మీదేవి శిల్పం, ఆ శిల్పానికి ఇరువైపులా ఏనుగుల శిల్పాలు ఉన్నాయి. గర్భగుడిలో ఎప్పటిలానే శివలింగం ఉన్నది. అయితే నన్ను ఆశ్చర్యపరిచిన విషయం, ఇంతవరకు ఏ రాజు తన శిల్పాలను తయారు చేయించుకోలేదు. కానీ ఇక్కడ ఈ గర్భగుడిలో చాళుక్య రాజులలో ఒకరైన ఒకటవ సోమేశ్వరుడైన రాజు శిల్పము ఉన్నది, గమనించండి.
అతని పక్కనే కింద కూర్చుని ఉన్న ఇద్దరు స్త్రీలు ఆయన భార్యలు అయిండొచ్చని చెబుతున్నారు. నించున్న వారు వారి పరిచారికలట. ఈ శిల్పాలు ఎక్కడి నుండో తెచ్చి ఇక్కడ గర్భగుడిలో పెట్టారనిపిస్తుంది. ఇదిగో ఈ శిల్పం చూసారా? విష్ణుమూర్తి శిల్పంలా ఉన్నది కదా, కానీ కాదు, సూర్య భగవానుడి శిల్పమట. కొత్తగా చూస్తున్నా ఇలా తల మీద ఆదిశేషు 3 పడగలతో ఉండటం. ఈ శిల్పాలన్నీను నల్లరాతి మీద చాలా నునుపుగా భలే చెక్కారు. అసలు ఈ దేవాలయ విశిష్టత చాలా ఉంది. నేనే సరిగ్గా వీడియో షూట్ చేయలేదనిపిస్తుంది. నా మీద నాకే ఒక అసంతృప్తి. ఈ ఆలయాన్ని అందరూ తప్పక చూడవలసిన ప్రాముఖ్యత ఉందనే అనిపిస్తుంది. ఇటువైపు వెళ్ళేవారు ఎవరైనా ఈ ఆలయాన్ని మిస్ కాకండి. ఇది ఈ ఆలయం గురించి నాకు తెలిసిన చరిత్ర. మరో వీడియోలో మరో కొత్త ప్రదేశం గురించి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.